హాయ్ అండి. ఇక్కడ నేను ప్రిపేర్ చేస్తున్నాను ఇపి నూడిల్స్ అనమాట. మళ్ళీ మీరు అనొద్దు ఇది అంత హెల్దీ కాదు, తినకూడదు, చిన్నపిల్లలాగా ఏంటిది అని. ఎప్పుడైనా అంటే ఓకే కదా. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ కింద ఏం లేవన్నమాట. ఘాటుగా ఏమైనా తినాలనిపించింది. ఇంకా అందుకోసమని ఏదో నాకు వచ్చిన స్టైల్లో ఇపి నూడిల్స్ అయితే ప్రిపేర్ చేశాను. చాలా టేస్టీగా వచ్చాయి. ఫస్ట్ బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న ఎర్రగడ్డ ముక్కలు కొన్ని, అలాగే పచ్చిమిర్చి, టమాటా వేసేసి బాగా ఫ్రై చేశాను. ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసాను అనమాట. దీంట్లోనే మసాలా ప్యాకెట్ కూడా ఏదో ఇచ్చారండి. ఎక్స్ట్రాగా మసాలాలు అయితే ఏమీ యాడ్ చేయక్కర్లేదు. ఇవి కొంచెం బాగా వాడ్చుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకున్నా. నాకు ప్రాసెస్ అంతా చేసిన తర్వాత సేమ్ ఉప్మా ప్రిపేర్ చేసినట్లుగానే అనిపించింది. పెద్దగా డిఫరెన్స్ ఏమీ అనిపించలేదు. ఇవి మసాలా ప్యాకెట్స్ అనమాట. ఇక ఈ ఎసరు తెరిలిన తర్వాత ఇవి ఎత్తేసి ఇందులో పెట్టేశాను. ఇవి కొంచెం ఉడికిన తర్వాత ఈ ప్యాకెట్స్ ఉంటాయి కదా, వీటిని పైనుంచి చల్లేసాను అనమాట. ఇంకొన్ని ఎక్స్ట్రాగా ఆనియన్స్ అయితే పక్కన పెట్టుకున్నా, పైన అంతా అయిపోయిన తర్వాత చల్లుదాము అని చెప్పేసి. ఇవి కూడా కొంచెం బాగానే ఘాటు ఉన్నాయండి. మనం ఎక్స్ట్రాగా ఇంకేమీ పొడులు కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకేదైనా వెజిటేబుల్స్ అట్లా ఉంటే వేసుకోవచ్చు. నేనైతే ఏమీ వేయలేదు. టమాటా, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి మాత్రమే వేసాను అనమాట. ఇదేమీ అంత హెల్దీ కాదు, అన్హెల్దీయే. కాకపోతే ఎప్పుడైనా అంటే ఓకే, కానీ రెగ్యులర్గా అంటే మాత్రం తీసుకోకూడదండి. చిన్నపిల్లలకైతే మాత్రం అసలు పెట్టకపోవడమే మంచిది. ఇక ఆ వాళ్ళు ఇచ్చిన ప్యాకెట్స్లో మసాలాలంతా కూడా దీనిపైన అయితే చల్లేసి, ఇంకో ప్యాకెట్ ఏదో ఎక్స్ట్రాగా ఇచ్చారు. దీంట్లో ఓపెన్ చేస్తే చిల్లీ ఫ్లేక్స్ ఉన్నాయన్నమాట. ఇక ఇది కూడా వేసేసి అంతా ఒకసారి కలిపి ఒక 10 నిమిషాలు ఉంచి తర్వాత ఆఫ్ చేసేసాను. ఆ వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత ఆఫ్ చేశాను అనమాట. చాలా టేస్టీగా వచ్చింది. కొంచెం ఘాటుగా కూడా అనిపించింది నాకు, బాగుండింది. ఇక ఈవినింగ్ స్నాక్స్ కింద ఇంక ఇదే తీసేసుకున్నాను. ఇంక విడిగా అయితే టిఫిన్స్ అవి ఏమీ చేయలేదన్నమాట. మామూలుగా అయితే ఇంక పిల్లలు ఉన్నారు కదా, ఇంకేమైనా చేయమని అడుగుతారు. ఇంక వాళ్ళకైతే ఇదే ఇచ్చేసా. ఇప్పుడు బయట వాటితో పోలిస్తే ఇది కొంచెం బెటర్ అనిపించింది. వాళ్ళు ఇంకా ఆ వాడిన ఆయిలే వాడుతూ ఉంటారు, డీప్ ఫ్రైలు చేసిన ఆయిల్ వాటితో కన్నా ఇది బెటరే కదా. కొన్ని కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కల్ని పైనుంచి ఇలా వేసేసాను అనమాట. ఇంకా ఎక్స్ట్రా మసాలాలు ఏమీ వాడలేదండి, సాసెస్ కూడా ఏమీ వాడలేదు, బట్ టేస్టీగానే ఉండింది. ఇంకా బయట ఏంటంటే ఏమేమి మసాలాలు వేస్తారో తెలీదు, ఏమేమి వేస్తారో తెలియదు కదా. ఇంకా లాస్ట్గా ఇలాగైతే ఒక ప్లేట్లోకి తీసుకొని కొంచెం చల్లారిన తర్వాత తిన్నారు. చాలా టేస్టీగా వచ్చిందని చెప్పారు. నేను కూడా కొంచెం టేస్ట్ చేశానండి, భలే ఘాటుగా ఉండింది. నాకు ఒక్క స్పూన్ తింటేనే కళ్ళల్లో వాటర్ వచ్చేసాయి అనమాట ఆ ఘాటుకి. కానీ టేస్ట్ బాగుండింది, వేడి వేడిగా ఉండింది.